మీరు ఈ వీడియో చూస్తుండగానే కొన్ని వందల మంది క్రిస్టియన్స్ సిరియాలో చనిపోతున్నారు. ఒక క్రిస్టియన్ గా ఉంటున్నందుకు వాళ్ళని ఘోరంగా కొట్టేసి, అటాక్ చేసి అండ్ ఈవెన్ చాలా మందిని చంపేస్తున్నారు. ఫ్యామిలీస్ గానీ లేపేస్తున్నారు. పిల్లలేమో పేరెంట్స్ లేక అయిపోతున్నారు. డైరెక్ట్ గా క్రిస్టియన్ కమ్యూనిటీస్ ని మొత్తాన్ని చంపేసి వాళ్ళ క్రిస్టియన్ జనరేషన్ ని ఆపేస్తున్నారు. ఈ టైంలో ఒక్క కంట్రీ కూడా హెల్ప్ చేయట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు కూడా. ఒక వీడియో మీరే చూడండి.
أسرع ولاد، أسرع.
Here's what it looked like in the seaside city of Jabla at the weekend.
ఇంత ఘోరంగా జరుగుతుంది. క్రీస్తు రక్తంలో మనం ఒకటి. మనం ప్రార్థన తప్ప ఏమీ చేయలేం. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ వీడియోని ఎంతమందికి షేర్ చేస్తే అన్ని ప్రేయర్స్ వస్తాయి. Pray for Syria.